రాజమండ్రి శివారు దివాన్ చెరువు అటవీ ప్రాంతంలో చిరుత టెన్షన్ కొనసాగుతోంది. దాన్ని బంధించేందుకు ఏర్పాట్లు చేశారు అధికారులు. జాడని గుర్తించేందుకు ట్రాప్ కెమెరాలు పెట్టారు. పట్టుకునేందుకు బోన్లని ఏర్పాటు చేశారు. అంతా చేసిన తర్వాత ఇప్పుడు చిరుత ఆ ప్రాంతంలో కనిపించడం లేదు. దీంతో ఫారెస్ట్ సిబ్బందికి కొత్త తలనొప్పి మొదలైంది. అసలు ఈ చిరుత అడవి భూముల్లోనే ఉందా లేక వచ్చిన దారిలోనే మళ్లీ వెళ్లిపోయిందా అనేది తేలాల్సింది. రాజమండ్రి శివారులోని లాలా చెరువు, దివాన్ చెరువు మధ్య ఉన్న 250 ఎకరాల అటవీ భూముల్లోనే చిరుతపులి సంచరిస్తున్నట్లుగా అటవీ శాఖ అధికారులు గతంలో గుర్తించారు. అయితే గడిచిన 15 రోజులుగా ఇక్కడే ఉన్న చిరుతపులి ఏం తింటుంది, ఎలా గడుపుతోంది అనేది సస్పెన్స్ గా మారింది. ఫారెస్ట్ అధికారులు అడవంతా గాలించినా ఎక్కడా చిరుత తిన్నట్లుగా జంతు అవశేషాలు కనిపించలేదు. దివాన్ చెరువును ఆనుకుని ఉన్న రిజర్వ్ ఫారెస్ట్ లో చిరుత జాడ కోసం 5 టీంలు గాలింపు చర్యలు చేపట్టాయి. 100 ట్రాప్ కెమెరాలు, 7 బోన్లతో పాటు సీసీ కెమెరాలు ఏర్పాటు చేశారు. డ్రోన్లను ఉపయోగించినా పెద్దగా ఫలితం లేకపోవడంతో థర్మల్ ఇమేజ్ డ్రోన్లను ఉపయోగించే ప్రయత్నం చేస్తున్నారు. అడవి చుట్టూ ఏర్పాటు చేసిన 100 ట్రాప్ కెమెరాలతో చిరుతపులి కదలికలకు సంబంధించిన దృశ్యాలు కనిపించేవి. కొద్ది రోజులుగా ఇవేవీ కనిపించడం లేదు. చిరుతపులిని ట్రాప్ బోన్లతో పట్టుకునేటకు ముమ్మర ప్రయత్నాలు కొనసాగుతున్నాయి. అయితే ప్రస్తుతానికి నివాస ప్రాంతాల్లో చిరుతపులి సంచరిస్తున్నట్లుగా నిర్ధారణ కాలేదు. అయినా Rajahmundry housing board colony, Autonagar అటవీ ప్రాంతానికి ఆనుకుని ఉన్న ఏరియాలలో భయాందోళనలు కొనసాగుతున్నాయి. జాతీయ రహదారిపై చిరుత సంచారం ఉండడంతో వాహనాలు నెమ్మదిగా వెళ్లాలంటూ బోర్డులను ఏర్పాటు చేశారు. అటు పిల్లలను తల్లిదండ్రులు సాయంత్రం 6 గంటల తర్వాత బయటకి తిరగకుండా జాగ్రత్తగా చూసుకోవాలని ఫారెస్ట్ అధికారులు హెచ్చరిస్తున్నారు. దీంతో స్థానికుల్లో టెన్షన్ మరింతగా పెరిగిపోయింది.